Good morning అండి. జనరల్గా ఒక విషయం మీతో షేర్ చేద్దామని ఇప్పుడు మీకు ఈ వీడియో పెడుతున్నా. అయితే నాకు చివరి వరకు వినండి ఫస్ట్ అయితే, ఓకేనా? అయితే చాలామంది నాకు, సార్ నాకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందనో, లేకపోతే ఏం చదవాలనో, లేకపోతే ఎగ్జామినేషన్ ఎట్లా ఉంటుందనో, ప్రీవియస్ పేపర్లు ఏమైనా ఉన్నాయానో, రకరకాల ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందనో, రకరకాల ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేస్తారు. అయితే ఒక 2 years back, 1.5 year back అనుకుంటా, ఒక కాల్ వచ్చింది. సో సార్ నేను ఇట్లా గ్రూప్ 1 చదవాలన్నా సివిల్ చదవాలన్నా సార్, ప్రస్తుతం అయితే కొద్దిగా ఈ తెలంగాణలో ఎక్కువ ఉంది కదా నోటిఫికేషన్, 500 పోస్టులతో ఉన్నది. సో that ఈ నోటిఫికేషన్ చదివితే ఎట్లుంటుంది సార్ అని ఒక సజెషన్ కోసం కాల్ వచ్చిండే. దాదాపుగా 15 నుంచి 30 నిమిషాలు మాట్లాడినా. మేము అందరి లెక్కనే కాల్ చేస్తుంటారు, మాట్లాడుతుంటారు, మర్చిపోతుంటాం, వదిలేస్తుంటాం. కొంతమందిని గుర్తుపెట్టుకుంటాం, కొంతమంది నెంబర్ ఫీడ్ చేసుకుంటాం. సాధ్యమైనంత వరకు అయితే మళ్ళీ వాళ్ళతో మాట్లాడాలని చూస్తాం. చాలా సందర్భాల్లో కొంతమంది ఇబ్బంది ఉన్నప్పుడు రిప్లై ఇవ్వకపోవచ్చు, అది కూడా ఉంటుంది. అయితే కాల్ మాట్లాడినా చెప్పినాం, సో ఇట్లుంటుంది ఇట్లుంటుంది, గ్రూప్ 1 చదివితే మాత్రం బాగుండదు. ఈ గ్రూప్ 1 అనేది ఎగ్జామ్ జరుగుతుందో జరగదో తెలియదు, జరిగిన రిజల్ట్స్ ఇస్తారో ఇయ్యరో తెలియదు, ఇచ్చిన అపాయింట్మెంట్స్ వస్తాయో తెలియదు, ఎవడెప్పుడు కోర్టుకు పోతాడో, ఇది ఎప్పుడు ఉంటుందో, సో రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి మేడం దీంట్లో. సో that దీని గురించి ఆలోచించి మాత్రం సివిల్స్ లాంటి అంశాలను మాత్రం నిర్ణయం తీసుకోకుండా ఉండడం అనేది మంచిది కాదు. ఈ గ్రూప్ 1 అనే లోపే ఓ 2-3 ఏండ్లు గడిచిపోతుందని నేను ఆ రోజు చాలా క్లియర్ కట్గా చెప్పిన. సీన్ కట్ చేస్తే రెండు దాదాపుగా 1.5 year 2 years అయింది, అది అయిపోయి 1.5 year అయింది అనుకుంటా. అయితే నిన్న మొన్న రిజల్ట్స్, సివిల్స్ రిజల్ట్స్ వచ్చినాయి. నేను నా దాంట్లో సివిల్స్ ఒకరిద్దరు ఆస్పిరెంట్స్ ఉంటే మెసేజ్ పెట్టిన, మేడం ఇట్లా మీకు వచ్చిందా సార్, మీకు వచ్చిందా సివిల్స్ ఈసారి అటెంప్ట్ ఇచ్చిరా అని పెట్టిన. మెసేజ్ పెడితే yes sir, all India third rank నాదే, Ananya Reddy నేనే సార్ అని చెప్పింది ఈ మేడమే. అంటే మీలో ఒకరే, నాకు ఎవరైతే కాల్ చేస్తారో, నాతోటి ఎవరైతే మాట్లాడుతుర్రో, నాతోటి ఎవరైతే సజెషన్స్ తీసుకుంటుర్రో, సో మీలాంటి ఒక ఆస్పిరెంటే Ananya Reddy. ఇక akhil buddhi గురించి మాట్లాడదాం. akhil buddhi సార్ అనేట ఆయన నిజంగా బుద్ధుడే ఆయన. సార్ గురించి మాట్లాడతాం మీకు. అయితే నేనేమంటున్నా అంటే మీరే ఆర్డీఓలు అవుతారు, మీరే డిఎస్పీలు అవుతారు, మీరే డిప్యూటీ తహసీల్దార్లు అవుతారు, మీరే ఎస్టీఓలు అవుతారు. సో ఎలాంటి అనుమానం అవసరం లేదు ఎవరికి కూడా. ఎవరైతే కొంత జెన్యున్గా చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే కొంత డెడికేషన్తో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో, నాతో కాల్ కన్వర్షన్ కూడా చేసి అప్పుడో ఇప్పుడో ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో మీకు ఒక మోటివేటెడ్గా ఉంటుందనే ఉద్దేశంలో ఈ సందర్భాన్ని చెప్తున్నా Ananya Reddy మేడం గురించి. సో మేడం కూడా మంచిగానే రిప్లై ఇచ్చింది, thank you sir అని చెప్పింది. సో అంటే వాళ్ళు ఒక ఐఏఎస్ అధికారులు, ఈ దేశ భవిష్యత్తు, 22 years Ananya Reddy మేడంది. ఒక స్టేట్కు సిఎస్ అవుతుంది మేడం. ఇక్కడ ఉన్న akhil buddhi సార్ కూడా ఒక స్టేట్కు సిఎస్ అవుతారు. అంటే ఇద్దరు ఇక్కడనే ఉంటారు అనుకోండి బహుశా.
వీళ్ళకున్నటువంటి ర్యాంకింగ్ మంచిది కాబట్టి చెప్తున్నా. అయితే akhil buddhi సార్ గురించి చెప్పుకునేది ఏం లేదు, సార్కు సంబంధించి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. అయితే ఎంత మంచి వ్యక్తి అంటే నా జీవితంలో అంటే నాకున్న తక్కువ పరిచయాలకు చెప్తున్నా నేను, ఇలాంటి చిన్న వయసు ఒక మంచి గుణం, ఇంత మంచి గుణం ఉన్నందుకు వాళ్ళ ఫాదర్ మదర్స్కు కానీ ఆ కొండపాక విలేజ్కి కానీ మనం ఎప్పటికీ రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే akhil buddhi సార్ అయినట్టు ఆయన ఎక్సలెంట్ పర్సన్. ఆయన ఐఏఎస్ అధికారా లేకపోతే ఐపీఎస్ అధికారా ఇదంతా సెకండరీ, కానీ ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని అసలు ఈ సొసైటీకి ఇచ్చినందుకు నిజంగా అలా తల్లిదండ్రుల కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్న మనకంత పుణ్యం వస్తుంది. ఎందుకంటే akhil buddhi సారుకున్నటువంటి వ్యక్తిత్వ నిర్మాణం ఎవరిని కూడా నొప్పించడు, ఎవరిని ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకుంటాడు, ప్రతి తానైనా ఇబ్బంది పడతాడు కానీ ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని ఎప్పుడు చూడడు. మరి అలాంటి ఆఫీసర్ యూపీఎస్సీ సెలెక్ట్ చేయడం నిజంగా అసలు hats off to Union Public Service Commission. ఇలాంటి వ్యక్తి అందరూ మీరు ఎవరిని సెలెక్ట్ చేసారో మాకు తెలియదు, కానీ ఇలాంటి వ్యక్తులని ప్రొజెక్ట్ చేయడం అనేది అసలు దేశంలో అసలు మామూలు నేనైతే ఫిదా. ఎందుకంటే akhil buddhi సార్ అనే వ్యక్తి చాలా వండర్. ఆయన గురించి ఎన్ని మాటలు చెప్పినా కూడా తక్కువనే. డౌన్ టు ఎర్త్, ఆయన ఎప్పటికీ కిందనే ఉంటాడు. ఎంత పెద్ద అయినా కూడా, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కూడా, ఈయన ఈవెన్ ఐపీఎస్లో కూడా, ఐపీఎస్గా ఉండి కూడా నాతో మాట్లాడతాడు. సార్ మాట్లాడితే అంతా డౌన్ టు ఎర్త్ ఉంటాడు Akhil Buddhi sir. So excellent, wonderful. ఇలాంటి పర్సన్స్ ఈ దేశంలో ఐఏఎస్లు కావడం అనేది నిజంగా మా do or die channel నుంచి మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరు కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, సో వీళ్ళిద్దరిని చూస్తూ మా ఆస్పిరెంట్స్ అందరూ కూడా మోటివేట్ అవుతారని భావిస్తున్నాం. మీలో ఒకరే ఈ Ananya Reddy మేడం, మీలాంటి ఒక అద్భుతమైనటువంటి ఆఫీసర్ ఈ Akhil Buddhi sir. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.